Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా ఈ మూడు రకాల పథకాల డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ మూడు రకాల పథకాల డబ్బులు ఎప్పటి నుంచి పడబోతున్నాయి అని చెప్తాను. అదేవిధంగా ఈ పథకాల డబ్బులు ఎగ్జాక్ట్లీ మీకు రావాలంటే మీరేం చేయాలని కూడా చెప్తాను, ఏ పథకాలని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే ఇవ్వబోతున్నానండి. కాబట్టి లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా స్కీమ్స్ కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మనమైతే జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కుని చేయడం అయితే జరుగుతుంది వీడియోలో. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే అమలు చేసి అయితే ఉందండి. అదేవిధంగా సూపర్ 6 స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయాలని అయితే చూస్తుందండి. 2025 సంవత్సరం సంబంధించి ఈ సంవత్సరం డిసెంబర్లో కల్లా మొత్తం మ్యాక్సిమం స్కీమ్స్ అన్నీ కూడా రిలీజ్ చేసేస్తామని చెప్పేసి అన్నారండి. అదేవిధంగా సూపర్ 6 ఏవైతే మనకి ఉన్నాయో ఈ సూపర్ 6లో ఉన్నటువంటి స్కీమ్స్ కూడా ఈ ఆగస్టు, అదేవిధంగా వచ్చే సెప్టెంబరు, అదేవిధంగా వచ్చే అక్టోబరు నెలలో ఏవైతే ఉన్నాయో ఈ 3 నెలల్లోనే మ్యాక్సిమం అయితే అన్ని స్కీమ్స్ కూడా రాబోతున్నాయండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఆగస్టులో పర్టికులర్గా P4 పథకాన్ని అయితే 19వ తేదీ నుంచి అయితే మొదటి విడతగా ఈ స్కీమ్ని అయితే లాంచ్ చేయబోతున్నారండి. ఈ స్కీమ్ ద్వారా ఎవరైతే ఈ P4 పథకంలో సెలెక్ట్ అయి ఉన్నారో మెంబర్స్, వారికి సంబంధించి ఎవరైతే ఈ P4 పథకంలో ఎవరైతే 19.15 లక్షల మంది ఎన్రోల్ అయి ఉన్నారో లబ్ధిదారులు, అంటే ఇక్కడ 19.15 లక్షల మంది కుటుంబాలు అయితే ఉన్నారండి. అంటే ఒక్కో కుటుంబంలో నలుగురు ఉండొచ్చు, లేదా ఆరుగురు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఇద్దరే ఉండొచ్చు, ఎంతమంది అన్న ఉండొచ్చు. 19.15 లక్షల కుటుంబాలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ P4 పథకం స్కీమ్లో అయితే ఎన్రోల్ అయ్యి ఉన్నారండి. కాబట్టి వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే ఇక్కడ డైరెక్ట్ సంస్థలే కావచ్చు, లేదంటే డబ్బున్న వ్యక్తులే కావచ్చు, ఇంకెవరన్నా సరే ముందుకు వస్తే కనుక వాళ్ళందరినీ కూడా మార్గదర్శులు, మెంటర్స్గా పరిగణించడం జరుగుతుంది. వీరు ఏం చేస్తారంటే వీరికి ఆర్థిక పరంగా వీరు హెల్ప్ చేయవచ్చండి, అదేవిధంగా ఉద్యోగ పరంగా హెల్ప్ చేయవచ్చండి, అదేవిధంగా వారికి మౌలిక వసతులు కల్పించవచ్చండి, వారికి నైపుణ్య శిక్షణ పరంగా కూడా హెల్ప్ చేయవచ్చండి. ఈ రకాలుగా హెల్ప్ అనేది ఈ P4 పథకంలో పర్టికులర్గా వీరు హెల్ప్ చేయడానికి మార్గదర్శకులు, అదేవిధంగా మెంటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గైడ్ చేస్తారండి. ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందండి, జస్ట్ మానిటరింగ్ చేస్తుంది. ఎవరైతే ఇక్కడ మెంటర్స్ ఉంటారో మార్గదర్శకులు, వారికి ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరిని బంగారు కుటుంబాలుగా పరిగణించడం అయితే జరుగుతుంది. ఈ బంగారు కుటుంబాలకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తుంది. వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఏం చేయాలో ప్రభుత్వం ఆ సంక్షేమ పరంగా అయితే చేయడం జరుగుతుందండి. వారిచ్చేటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో, వారిచ్చేటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో, ఏ అయితే వాళ్ళు ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా ఉద్యోగపరంగా కావచ్చు, ఏ రకంగా కూడా హెల్ప్ చేసినా సరే ప్రభుత్వం జస్ట్ మానిటరింగ్ చేసి వాళ్ళకైతే ఈక్వల్గా అందరికీ కూడా అందించే ఉద్దేశమే ఈ P4 పథకం కాన్సెప్ట్ అండి. కాబట్టి దీన్ని private to public partnership, people to partnership అని చెప్పేసి పేరుతో కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ P4 పథకం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద, అంటే ఫస్ట్ 19వ తేదీన మనకి మొదటి విడతలో కొంతమంది అయితే కొన్ని కుటుంబాలు అయితే సెలెక్ట్ అయ్యి ఉంటాయండి. వాళ్ళకైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. వాళ్ళకైతే ఈ P4 పథకంలో ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో అంటే ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్ప్ అయితే చేయడం జరుగుతుందండి. ఎవరైతే మార్గదర్శకులు మెంటర్స్ ఉన్నారో వాళ్ళు ఏదైతే చేస్తారో వాళ్ళకి అందించడం జరుగుతుందండి. ఇదంతా కూడా ఒక వెబ్సైట్లో అయితే మానిటరింగ్ అయితే మనకు చూపిస్తారు. ఎవరెవరికి ఏమేమి లబ్ధి చేకూరుతుంది, ఎవరెవరికి ఏమేమి బెనిఫిట్స్ పొందారు, ఏమేమి రాబోతున్నాయి ఫ్యూచర్లో, అవి కూడా అయితే అక్కడైతే ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి చూస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఏపీ వ్యాప్తంగా కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా వారి ఖాతాలో 1500, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు గాను 90,000 అయితే ఈ స్కీమ్ ద్వారా గరిష్టంగా ఇంటికి ఒక్కరికి సంబంధించి ఒక రేషన్ కార్డు ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఏదైతుందో పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ P4 పథకంలో ఉన్నటువంటి ఎవరైతే ఎన్రోల్ అయి ఉన్నారో కుటుంబాలు వారికి వస్తుంది. అదేవిధంగా సామాన్యంగా బయట ఎవరైతే ఉన్నారో బిలో పావర్టీ లైన్లో ఉంటారు కదండి, వైట్ రేషన్ కార్డు కలిగి, అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలండి. 3 లక్షలు దాటేసింది అనుకోండి వారికి మళ్ళీ ఈ ఆడబిడ్డ నిధి పథకం అనే కాదు మిగతా ఏ సంక్షేమ పథకాలు కూడా రావండి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ సంక్షేమ పథకాలు కూడా వారికి అయితే రావండి, గుర్తుపెట్టుకోలేదు మీరు. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకురాబోతుంది. ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా పెద్ద పథకం అనేది కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తారా అని చెప్పేసి మహిళలు వెయిట్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో డబ్బులు కూడా కేటాయించారు. అదేవిధంగా ఈ స్కీమ్కి సంబంధించి మార్గదర్శకాలు కూడా ఫిక్స్ చేయాలని చెప్పేసి అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి ప్రభుత్వం. అంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. మ్యాక్సిమం తల్లికి వందనం పథకం సంబంధించి ఏదైతే మార్గదర్శకాలు ఉన్నాయో సేమ్ సిమిలర్గా ఏ ఉండబోతున్నాయండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా. కాబట్టి ప్రాపర్గా మీరు తల్లికి వందనం పథకం సంబంధించి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయంటే కంపల్సరీ మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే మీ యొక్క యావరేజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏదో ఒక నెల వచ్చేస్తే పర్లేదు, కానీ మీరు ఒక 3 నెలల నుంచి 6 నెలలు లేదంటే కనుక అరౌండ్ ఒక 1 ఇయర్ మొత్తం కూడా యావరేజ్ తీసుకున్నప్పటికీ కూడా మీరు 300 యూనిట్లు క్రాస్ అయిపోయి వచ్చిందనుకోండి మీ యొక్క యావరేజ్ అనేది మీకు సంక్షేమ పథకాల డబ్బులు అనేవి రావండి. ప్రభుత్వం ఇనెలిజిబుల్లో పెట్టడం జరుగుతుందండి మీ నేమ్ని, గుర్తుపెట్టుకోండి. అది 3 నెలలకు తీసుకోవచ్చు, లేదా 6 నెలలకు తీసుకోవచ్చు, లేదా సంవత్సరానికి తీసుకోవచ్చు అండి. మ్యాక్సిమం సంవత్సరం అని చెప్తున్నారు కాబట్టి మీరు 3 నెలలకి 6 నెలలకు కూడా ఛాన్స్ ఇవ్వకుండా అయితే మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది చాలా రెడ్యూస్ చేసుకోండి. లేదంటే కనుక అది ఒక్కసారి వచ్చేసింది అనుకోండి మళ్ళీ మీరు దాన్ని రీసెట్ చేయించుకోవాలి, ఆన్లైన్లో తీసుకోవాలి. దీనివల్ల మీకు ఒక కనీసం ఒక 2 సంవత్సరాలన్నా పథకాన్ని కోల్పోయే అవకాశాలు అయితే ఉంటాయండి. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకంలో ఇంకొకటి పర్టికులర్ చూసుకుంటే కనుక మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అండి, మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది కంపల్సరీ 3 లక్షల లోపు ఉండాలండి సిటీలో అయితే. విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కన్నా తక్కువ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ఒక ఇంట్లో సంపాదిస్తున్నారో ఆ వ్యక్తి మంత్లీ ఇన్కమ్ అనేది 12,000 కన్నా తక్కువ ఉండాలి, 12,000 లేదా 12,000 కన్నా తక్కువ ఉండాలి. విలేజెస్లో చూసుకుంటే కనుక 10,000 కన్నా తక్కువ ఉండాలి, 10,000 ఉండాలండి. ఈ రకంగా వారికి అయితే ఓల్డ్ మార్గదర్శకాల ప్రకారం అయితే ఈ యొక్క మార్గదర్శకాలు ఉన్నాయి కాబట్టి ఈ రకంగా ఉండవలసి అయితే ఉంటుందండి. అరౌండ్ వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ కూడా తక్కువ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రైమరీగా ఇవైతే రాబోతున్నాయి. ఇక అదేవిధంగా మీకు గనక మీ యొక్క ఇంటి విస్తీర్ణం అనేది 1000 చదరపు అడుగులు దాటేసి ఉంటే కనుక మీ యొక్క ఓన్ హౌస్ ఏదైతే ఉందో మీ సొంత ఇల్లు అయితే కనుక అప్పుడు కూడా మీకైతే సంక్షేమ పథకాలు ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం ఎంప్లాయీ లేదా ప్రభుత్వం ఎంప్లాయీ రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షన్ తీసుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ స్కీమ్స్కి సంబంధించి డబ్బులు అయితే రావు. అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఎవరన్నా కనుక మెంబరు గవర్నమెంట్ ఎంప్లాయీ అయినట్లయితే కనుక అప్పుడు కూడా సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కంపల్సరీ ఈ రూల్స్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేయడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ 4 వీలర్ వెహికల్ కార్ అనేది పర్చేస్ చేసినట్లయితే కనుక వైట్ బోర్డు కలిగినటువంటి కారు ఉపాధి నిమిత్తం మీరు ఏ వెహికల్ వాడినా పర్లేదండి ఉపాధి నిమిత్తం, కానీ కారు అనేది ఇండివిజువల్ కార్ అనేది పర్చేస్ చేసి దానికి వైట్ కలర్ బోర్డు ఉన్నట్లయితే కనుక మీ పేరు మీద అది కూడా రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నట్లయితే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇక అదేవిధంగా దీంతో పాటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రీవియస్గా లాస్ట్ 2 years మీ యొక్క బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు. ఏమన్నా కనుక మీ నేమ్ కనుక ఇన్కమ్ ట్యాక్స్లో కానీ వెళ్ళినట్లయితే కనుక మ్యాక్సిమం మీకు స్కీమ్స్ రావండి చాలా వరకు. ఎందుకంటే అది ఒకసారి వెళ్ళింది అనుకోండి మీ నేమ్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్స్లో అయినట్లయితే కనుక దాన్ని మళ్ళీ రిమూవ్ చేయడం అనేది చాలా వరకు కష్టమండి. గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మీరు పే చేసినప్పటికీ కూడా మీ నేమ్ అనేది అందులో ఫీడ్ అయిన వచ్చినట్లయితే కనుక కంపల్సరీ మీకైతే సంక్షేమ పథకాలు రావండి. గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు కూడా కోల్పోతారండి, రేషన్ కార్డు కూడా ఇవ్వరండి. ఇక అదేవిధంగా ఫర్దర్గా చూసుకుంటే కనుక వ్యవసాయ భూమి అయితే కనుక మాగాణి అయితే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు. ఇక రెండు రకాల భూములు ఉన్నట్లయితే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు ఉండాలని చెప్పేసి అంటున్నారండి. మ్యాక్సిమం మెట్ట కూడా చాలా వరకు 10 ఎకరాల వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అంటే కొన్ని స్కీమ్స్కి ఏమో 10 ఎకరాలు ఇస్తున్నారు మెట్ట అనేది, కొన్ని స్కీమ్స్ చూసుకుంటే కనుక 5 ఎకరాలే ఇస్తున్నారండి. మొత్తం మీద మీకు చెప్తున్నానండి, చాలా వరకు ఎవరైతే రైతులు ఉంటారో భూమి కలిగి ఉన్న వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకుని అప్లై చేసుకునే ముందు. అదేవిధంగా పర్టికులర్గా ఈ స్కీమ్కి సంబంధించి ఎవరైతే ఇంట్లో మహిళలు ఉంటారో పర్టికులర్గా 18 సంవత్సరాలు అయితే ఏజ్ అనేది దాటి ఉండాలి. అదేవిధంగా 59 సంవత్సరాలు మించకూడదండి. 59 సంవత్సరాలు యాక్యురేట్గా వారి యొక్క ఆధార్ కార్డులో ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అప్లై చేసుకోవడానికి ఈ స్కీమ్ని కావాల్సిన documents ఏంటంటే కంపల్సరీ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వారికి వైట్ రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీని తర్వాత వారికి caste income date of birth certificates అనేవి రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటే వారికి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే, అంటే వారి యొక్క ఆధార్ కార్డు అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ అనేది చేయించుకుంటే ఎన్పిసిఐ లింక్ కంప్లీట్ అయిపోయినటువంటి అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ఉండవలసి అయితే ఉంటుందండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తారండి. అక్కడ మీరు రాసి ఈ ప్రూఫ్స్ పెట్టేసి మీరైతే అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఎవరైనా చదువుకుంటే కనుక 10th class mark list అవి పెట్టుకోవచ్చు. చదువు లేకపోయినా సరే స్కీమ్ వస్తుందండి. చదువుకి ఈ స్కీమ్కి ఎటువంటి సంబంధం లేదు. ప్రైమరీగా ఏంటంటే ఈ 4 documents కూడా మీరైతే ప్రాపర్గా మీ దగ్గర ఉన్నట్లయితే కనుక అప్లై చేసుకోవచ్చు. ఇంకేమైనా కనుక మీకు రిమార్క్స్ ఉంటే కనుక ఫర్దర్గా కొన్ని సర్టిఫికేట్లు అయితే యాడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక దానికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే కనుక రూల్స్లో. సో ఈ రకంగా ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రిలీజ్ చేయబోతుందండి. త్వరలోనే మనకి రిలీజ్ చేయబోతుంది. ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, మెర్జ్ చేస్తాం, P4 పథకానికి మెర్జ్ చేసి తీసుకొస్తామని కూడా చెప్పారు. కాబట్టి P4 పథకం వచ్చేస్తుంది కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. సో ఈ యొక్క నెల ఎండింగ్ నుంచి మ్యాక్సిమం ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోవచ్చండి చాలా వరకు. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో ముందుగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కసారి కనుక స్కీమ్ స్టార్ట్ అయింది అనుకోండి, ప్రతి నెల కూడా 1500 అకౌంట్లు అయితే పడుతూ ఉంటాయండి. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి మహిళల పేరు మీద. కాబట్టి త్వరలో రాబోతున్న ఆడబిడ్డ నిధి పథకం. ఇక మూడో పథకం ఏంటంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా Ntr vidya Sankalpam పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుందండి. ఇప్పుడు ఇంకా కాదు, ఈ పథకం త్వరలో అయితే తీసుకురాబోతుంది. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారండి. అది కూడా మీ దగ్గర నుంచి ఎటువంటి ప్రూఫ్స్ కూడా తీసుకోకుండా డ్వాక్రా మహిళకి అదనంగా అయితే 1,00,000 రూపాయలతో లోన్ ఇస్తున్నారు. Ntr vidya Sankalpam పథకం అనేది డ్వాక్రా మహిళలు పిల్లలు చదువుతుంటారు కదండి, ఆ చదువుతున్న టైంలో వారి విద్యా ఖర్చుల నిమిత్తం ఈ 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దేనికన్నా వాడచ్చండి మీరు. అంటే విద్యా ఖర్చులు అంటే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే కనుక ఏమన్నా మెటీరియల్ కొనుక్కోవడానికి, బుక్స్ కొనుక్కోవడానికి, ఫీజులు కట్టడానికి, లేదైనా ల్యాప్టాప్ కంప్యూటర్లు కొనడానికి, ఇలాంటి ఏమైనా విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఒక 1,00,000 రూపాయలతో వాడుకోవచ్చండి. కొన్నటువంటి రిసిప్ట్స్ ఏవైతే ఉంటాయో అవి చూపిస్తే చాలండి. ఈ 1,00,000 రూపాయలు అనేది మీకు లోన్ రూపంలో ఇస్తారండి. అది కూడా 4% ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుంది. అంటే 35 పైసల పైన 1,00,000 రూపాయలు అనేది మీకైతే ఇవ్వడమైతే జరుగుతుందండి బ్యాంక్ నుంచి లోను. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఆల్రెడీ లోన్ తీసుకుంటూ అయితే ఉంటారండి. 10 లక్షలు లేకపోతే 20 లక్షలు తీసుకుని కడుతూ ఉంటారు డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు. అయితే అదనంగా ఈ 1,00,000 రూపాయలు అయితే మళ్ళీ ఆ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులకు కూడా ఇవ్వడమైతే జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకుని తీసుకొచ్చండి. LKG నుంచి PG వరకు వారి యొక్క పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈలాగా ఎవరైనా లోన్ తీసుకోవాలనుకుంటే కనుక త్వరలో అయితే లోన్ తీసుకోవడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది, రాబోతుంది త్వరలో ఈ స్కీమ్ అనేది. ఈ యొక్క స్కీములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే జెన్యున్గా వీడియో చేసి అయితే తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే